ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత పొరపాటున ఈ తప్పులు చేస్తే పూజ చేసిన ఫలితం కోల్పోతారు. ప్రతి ఒక్కరు ఇంట్లో దీపారాధన చేస్తారు. అయితే మనలో చాలా మంది ఎన్ని పూజలు చేసినా సరే సరైన పుణ్య ఫలితం దక్కలేదని బాధపడతారు. మీరు ఎన్ని పూజలు చేసినా సరే, ఎన్ని వ్రతాలు చేసినా సరే, ఇంట్లో దీపారాధన పూర్తయిన తర్వాత తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడు మాత్రమే మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం దక్కుతుంది. లేకపోతే మీరు చేసిన పూజలన్నీ వృధానే. కాబట్టి ఇంట్లో దీపారాధన పూర్తయిన తర్వాత తప్పనిసరిగా పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంట్లో దీపారాధన చేసే సమయంలో చిన్న చిన్న నియమాలను పాటిస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. దేవుని అనుగ్రహం సులభంగా పొందాలనుకునే వారు పెద్దగా కష్టపడాల్సిన అవసరం. మన శాస్త్రాల్లో చెప్పిన విధంగా ఇంట్లో పూజ చేసుకోండి. ఖచ్చితంగా మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ఇంట్లో దీపారాధన చేసే ఆడవారు తప్పనిసరిగా చీర కట్టుకోవాలి. ఆడవారు చీర కట్టుకుని పూజ చేస్తేనే ఆ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఆడవారు నైటీలు వేసుకుని పూజ చేస్తే అటువంటి పూజలకు పుణ్య ఫలితం దక్కదు. విశేషంగా ఇంట్లో పూజ సమయం పూజ చేసే సమయంలో వివాహమైన ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకుని వాకిట్లో బొట్టు పెట్టుకోవాలి. ఇలా ఎవరైతే ఇంట్లో దీపారాధన చేస్తారో అలాంటి ఇళ్లలోకి సిరి సంపదలు చేకూరుతాయి. ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. ప్రతి ఒక్కరు పూజ గదిలో తప్పనిసరిగా అక్షింతలను ఏర్పాటు చేసుకోవాలి. పూజ గదిలో అక్షింతలు లేకపోతే మీ పూజలకు సరైన పుణ్య ఫలితం దక్కదు. ఇక ఇంట్లో దీపారాధన చేసే సమయంలో బంతి పూలతో దేవుణ్ణి పూజించకూడదు. అలాగే వాసన చూసిన పూలతో దేవుని, ఇది మహాపాపంగా పరిగణించబడుతుంది. ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇంట్లో దీపారాధన చేసే సమయంలో పూజ గదిలో ఖచ్చితంగా రెండు దీపాలు వెలిగించాలి. ఒక్క దీపం మీ ఒక్క దీపం మీ ఇష్టదైవానికి అంకితం చేయాలి. రెండవ దీపం లక్ష్మీదేవి. అప్పుడు మాత్రమే మీ ఇంటికి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. పూజలో రెండు దీపాలు వెలిగించకపోతే మీ పూజలకు ఎటువంటి పుణ్య ఫలితం దక్కదు. ఇక పూజలో వెలిగించే దీపం కుందులకు తప్పనిసరిగా బొట్టు పెట్టాలి.
దీపం వెలుగులో మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి దీపం కుందులకు కుంకుమ వేస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. అలాగే పూజ చేసే సమయంలో పూజ గదిలో తప్పనిసరిగా నీళ్లు పెట్టుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఆ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. ఇలా చేస్తే దేవతల ఆశీర్వాదాలు ఖచ్చితంగా లభిస్తాయి. ఇక పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత సుమారు నలభై ఎనిమిది నిమిషాల వరకు ఆ దీపం వెలిగేలా జాగ్రత్త పడాలి. అప్పుడు మాత్రమే మీ పూజలకు ఫలితం దక్కుతుంది. దీపం త్వరగా పొందకపోవడం, పూజలో ఉపయోగించే గంట అలాగే అగరవత్తులను మీ కుడి చేతిలో పెట్టుకోవాలి. ఇక పూజ చేసే ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ జుట్టు విరబోసుకోకూడదు. జుట్టు విరబోసుకుని ఇంట్లో దీపారాధన చేస్తే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తారు. మీ ఇల్లంతా కటిక పేదరికంతో నిండిపోతుంది. కాబట్టి ఇలాంటి తప్పులను అస్సలు చేయకండి. వివాహమైన ఆడవారు ఎట్టి పరిస్థితులలో భర్త విరబోసుకుని భర్తకు కనిపించకూడదు. ఇది మీ భర్తకు చెడును కలిగిస్తుంది. ఇక విపరీతమైన డబ్బు కష్టాలతో బాధపడేవారు ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఉత్తరముఖంగా దీపాన్ని వెలిగించారు. డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. అలాగే అప్పుల సమస్యలు వెంటనే తీర్చుకోవాలంటే ఐదు ఒత్తులతో దీపారాధన చేయండి. ఇక పూజలో దేవునికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్క కనుక వేసినా ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు. మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. అయితే ఇంట్లో దీపారాధన పూర్తయిన తర్వాత చివరగా స్వామివారికి నమస్కారం చేసుకుని ఐదు ప్రదక్షిణాలు చేయాలి. పూజ పూర్తయిన తర్వాత ప్రదక్షిణాలు చేయకపోతే మీ పూజలకు ఫలితం దక్కదు. పూజ చివరిలో ప్రదక్షిణాలు చేస్తేనే మీ పూజలన్నీ దేవుని చెంతకు చేరుతాయి. అలాగే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఐదు నిమిషాల వరకు మీ పూజ గదిని మూసేయాలి. ఇలా చేస్తేనే ఆ దేవుని చల్లని చూపు నైవేద్యంపై పడుతుంది. ఈ నైవేద్యాన్ని మనం ప్రసాదంగా స్వీకరిస్తే దేవుని అనుగ్రహం పూర్ణంగా లభిస్తుంది. దేవునికి పెట్టిన నైవేద్యాన్ని కుటుంబ సభ్యులందరూ తప్పనిసరిగా స్వీకరించాలి. లేకపోతే దేవునికి కోపం వస్తుంది. మరీ ముఖ్యంగా ఇంట్లో పూజ చేసిన తర్వాత ఇల్లంతా ధూపం వేయాలి. ఇల్లంతా ధూపం వేస్తే మీ ఇంట్లోకి ధైర్య శక్తులు అడుగుపెడతాయి. తద్వారా కుటుంబ సమస్యలు ఏర్పడకుండా మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. మన పురాణాల ప్రకారం సంపదలకు దేవతైన లక్ష్మీదేవి భూమిపైన కొబ్బరి చెట్టును నాటినట్టుగా శాస్త్రం చెబుతుంది. కాబట్టి కొబ్బరికాయను పరమ పవిత్రంగా భావించి పూజలో ఉపయోగిస్తాం. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని తప్పనిసరిగా కొబ్బరికాయలు సమర్పించండి. కోరిన కోరికలు నెరవేరడంతో పాటు విపరీతమైన ధనం కలుగుతుంది. అలాగే ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత వెంటనే తల దువ్వకూడదు. అలా చేస్తే మీ చేతులకు పుణ్యం దక్కకపోగా మీ ఇంట్లో సమస్యలు ప్రారంభమవుతాయి. పూజలో దేవునికి సమర్పించిన పుష్పాలను ఎండిపోకముందే తీసేయాలి. ఎండిపోయిన పుష్పాలు పూజ గదిలో ఉంటే మీ ఇంట్లోకి దరిద్రదేవత ప్రవేశిస్తుంది. ఇంట్లో ఉన్న దైవశక్తులన్నీ నశించిపోతాయి. పూజ గదిలో తప్పనిసరిగా ముగ్గు ఉండాలి. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి పూజ గదిలో ముగ్గు వేస్తే మీరు చేసే పూజలకు లక్ష్మీ కటాక్షం తగ్గుతుంది. డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. ఇక ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఎట్టి పరిస్థితులలో నిలబడి పూజలు చేయకూడదు. నిలబడి దీపారాధన చేస్తే ఎటువంటి ఫలితం దక్కదు. కాబట్టి నేలపైన ఒక చాప వేసుకుని కూర్చుని దీపం దీపారాధన చేయాలి.